హాయ్ అండి, నేనైతే లైవ్లోకి అయితే వచ్చేసిన, మీరు కూడా లైవ్లోకి వచ్చేయండి. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెడదాం. చాలా రోజులైంది కదా లైవ్లోకి అయితే రాక, ఈరోజు అయితే లైవ్లోకి వచ్చేసిన. వచ్చేయండి లైవ్లోకి. నేనైతే లైవ్లోకి వచ్చేసిన, త్వరగా లైవ్లోకి అయితే వచ్చేయండి. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేద్దాం. ఫుల్ ఉబ్బరిస్తుంది, బయట కూర్చుంటే. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళకైతే హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. ఎక్కడి నుంచి లైవ్లోకి వచ్చారో అయితే చాట్ చేసేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు చాట్ చేయాలి. హాయ్ అండి, ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారైతే చాట్ చేసేయండి. ఇది నాకు లాక్ రా, ఛార్జింగ్ పెట్టు, ఛార్జింగ్. లైవ్లో Kuya, hi, I am Kuya, I am Varsha from friend will see you video every day. Hi అండి, వర్ష ఫ్రెండా? మా కోడలే కదా. ఎలా ఉంటున్నాయి మా వీడియోలు? బాగున్నాయా? కావ్య ఎలా ఉన్నారు? బాగున్నారా? వర్ష మా కోడలు. ఎలా ఉంటున్నాయి మా వీడియోస్? బాగుంటున్నాయా?
Will see every day you videos. Thank you మా వీడియో చూస్తున్నందుకు. బాగున్నాయి, నైసా? ఓకే, thank you అండి. ఇంకా ఏమైనా, ఇంకా వేరే ఏమైనా ఇంకా మంచి కావాలన్నా కూడా చెప్పొచ్చు. హాయ్ అండి లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ. అయితే లంచ్ అయిందా మీది? లంచ్ అయిందా కావ్య? లైవ్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాట్ చేయాలండి. లైవ్లోకి వచ్చి కామ్గా ఉండొద్దు. ఓకే, ఏం లంచ్ చేశారు? ఫుల్ ఎండలు ఎక్కడ? నేను కూడా తినేసిన, లంచ్ అయిపోయింది అప్పుడే. What curry? మాది టమాటా చట్నీ ఇంకా పచ్చళ్ళు. కీసరానా? ఓకే, కీసరాలోనే ఉంటారు. కాలేజ్ వెళ్తున్నావా? హాలిడేసా మీకు కూడా? హాలిడే. ఎండలు ఎట్లున్నాయి మీ దగ్గర? మాకైతే ఫుల్గా ఉన్నాయి ఎండలు, టూ మచ్ ఉన్నాయి. వాటర్ ప్రాంక్, వాటర్ ప్రాంక్ చేయాలా? ఓకే అయితే. రాసు హాయ్ అండి. కావ్య, కావ్యకి హాయ్ చెప్తున్నావా? రాజశేఖర్, కావ్యకి హాయ్ చెప్తున్నాడు రాజశేఖర్. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామ్గా ఉండొద్దండి, చాట్ చేయాలి. ఎక్కడి నుంచి, ఎక్కడి నుంచి అండి మీరు? మా వల్ల ఇప్పుడు ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి కొంచెం వీడియో చేయడానికి అయితే ఉన్నాయి, చేస్తున్నాం. వ్యూస్ కూడా బాగానే వస్తున్నాయి, పర్లే. ఇంకా లైక్స్ ఎక్కువ రావట్లేదు, బాగా వస్తున్నాయి వ్యూస్ అయితే చాలా బాగా వస్తున్నాయి ఇంతకుముందు కన్నా. ఇప్పుడు లైక్స్ కోసం ఇంకా ఎట్లాంటివి కావాలి అంటే మా లోపల ఏమైనా మా దగ్గర ఏమైనా మిస్ అయినాయా అనేటివి అర్థం అవ్వట్లేదు. దేవి గారు బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది. హాయ్, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఒక కామెంట్ చేయట్లేదు, ఏం చేయట్లేదు, ఏంటి అసలుకి మీరు? తిన్నా? తినేసిన, చాలాసేపు అయింది తిని. 1:30 2కో తినేసినాం.
నైస్. ఓకే. ఇంకా చెప్పాలి విషయం. ఎండలు ఎలా కొడుతున్నాయి అటు సైడ్? ఇటు సైడ్ తిరగ దంచుతున్నాయి ఎండలు. ఇంకొక నెల ఎట్లా పోతుందో ఏమో. లక్ష్మణ్ హాయ్ మేడం. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్లో చాట్ చేసేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Which temple you? మేము ఫలక్నామా కాళీమాత టెంపుల్ అయితే వెళ్ళినాం మొన్న. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు అమ్మవారి రూపాన్ని చూస్తేనే ఫిదా అయిపోయాను అసలుకి, అంతే. విలేజ్ ఫలక్నామా చార్మినార్ దగ్గరలో, చార్మినార్ దాటే అనుకోవాలి ఇంకా, అదే దగ్గర దగ్గరలో. రైల్వే స్టేషన్ ముందు అమ్మవారి గుడి మధ్యలో ఉంది. ఇటు రైల్వే స్టేషన్ ఉంది, ఇటేమో శ్మశాన వాటిక ఉంది, మధ్యలో అమ్మవారు ఉంది. చాలా అంటే చాలా బాగుంది అసలుకి. విలేజ్ ఏం కాదు, ఇక్కడే సిటీయే, చార్మినార్ ఫలక్నామా. చాలా బాగుంది తెలుసా అమ్మవారు అయితే. ఒక్కసారి మనం ఇవాళ దర్శనం చేసుకుంటే మనకి 2 రోజుల వరకైనా అమ్మవారు మన కళ్ళల్లో నుంచి ఆకారం అసలు జరగదు, అంత బాగుంటుంది అసలు అమ్మవారు. 6 మంత్స్ నుంచి అనుకుంటున్నా వెళ్ళాలి వెళ్ళాలి అని. ఆఖరికి మొన్న అయితే వచ్చింది. సండే రోజు వెళ్ళినాం. ఇవాళ మంగళవారంగా సండే రోజు వెళ్ళినాం. I will see reel of temple one time is nice. అవును, చాలా అసలుకి నాకు నేను ఇక్కడ ఇదే హైదరాబాద్లోనే పుట్టి పెరిగినా కానీ నాకు ఆ టెంపుల్ గురించి తెలియదు. నాకు తెలిసి 6 మంత్స్ కింద తెలిసింది. ఆ టెంపుల్ తెలిసినాక ఆ ఫొటోస్ నేను ఇక్కడనే యూట్యూబ్లోనో ఫేస్బుక్లోనో చూసిన, ఎట్లయినా ఖచ్చితంగా వెళ్ళాలి అని అప్పటి నుంచి అనుకున్నా. అక్కడికి వెళ్తే అమావాస్య రోజు వెళ్తే మంచిది చాలా దర్శనం అంటే. ప్రతిసారి ఏదో ఒక అడ్డం అడ్డంలాగా వచ్చింది. ఈసారి మట్టుకు గట్టిగా నిర్ణయించుకొని అయితే వెళ్ళిపోయినాం. దర్శనం కూడా చాలా మంచి జరిగింది. చాలా ప్రాబ్లం అయింది, అమ్మో చాలా రష్ ఉంది, కానీ అయినా పర్వాలేదు. ఇష్టంతో చేసే పని ఎంత కష్టమైన ఏం బాధ అనిపించదు అంటారు కదా అది. చాలా దర్శనం కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను కాబట్టి నాకైతే చాలా మంచిగా అనిపించింది.
ఫుల్ వీడియో కూడా పెట్టాను చూడండి. మొత్తం టెంపుల్ సరౌండింగ్ ఎట్లుంది, అసలుకి ఎంత లైన్ ఉంది. అబ్బో, ఎన్ని గంటలకు అనుకున్నా మేము టెంపుల్ దగ్గరికి 7 కంటే ముందే, ఒక 10 మినిట్స్ ముందే 7 ఆడున్నాం టెంపుల్ దగ్గర. అప్పటికే అంత రష్ ఉంది అనుకోండి. మేము మళ్ళీ బయటకు వచ్చే వరకు కూడా సేమ్ రష్, మామూలుగా లేదు అసలు. హాయ్ అండి, లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ చేయాలి, కామ్గా ఉండొద్దు, ప్లీజ్ చాట్. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఒక్కసారి మా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి మా వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నా కామెంట్ చేయండి. నచ్చితే నచ్చినట్టు, నచ్చకపోతే ఇంకా ఏం చేయాలి, ఎటువంటి బెటర్వి చేయాలి అని కూడా చేయండి. కావ్య వెళ్ళిపోయినావా? కావ్య ఉన్నావా? ఉన్నారా దేవి గారు? లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామ్గా ఉండొద్దండి, చాట్ చేయాలి. ఫుల్ ఉబ్బరిచ్చేస్తుంది కూర్చుంటే. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామ్గా ఉండొద్దు, చాట్ చేసేయండి. సరదాగా కాసేపు ముచ్చట్లయితే పెట్టేద్దాం. సరదాగా ఏ ఆడపిల్లైనా. దేవి గారు ఉన్నారా లైవ్లో? వెళ్ళిపోయారా? ఏంటి ఈరోజు మీరు ఆఫీస్ లేదా? ఈరోజు ఈ టైంలో ఉండరేమో కదా. హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టే. లైవ్లోకి వచ్చిన వాళ్ళు కామ్గా అయితే ఉండొద్దు, చాట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాట్ చేసేయండి. మా వీడియోలు నచ్చినట్లయితే ఒక్కసారి మా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి మా వీడియోలు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Subscribe Vishruthi world 52.
ఉన్నారా లైవ్లో? ఉంటే చాట్ చేసేయండి. బట్ చాట్ చేయట్లేదు మీరు అస్సలు. ఈ మధ్య నేను అందుకే లైవ్ ఎక్కువ పెట్టట్లేదు, చాట్ చేయట్లేరు అని, వస్తున్నారు వెళ్ళిపోతున్నారు అని. లైవ్లో ఉన్న వాళ్ళైతే చాట్ చేసేయండి.